నమస్తే, welcome to Swatantra Focus. నేను మాధురి. వచ్చే ఏడాది ప్రపంచవ్యాప్తంగా దాదాపు 40 దేశాల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో అమెరికా, రష్యాతో పాటు ప్రజాస్వామ్య వ్యవస్థలో అతి పెద్దదైన భారత్ ఒకటి. ఇప్పటికే అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి అధికారం కైవసం చేసుకోవడానికి సన్నద్ధమవుతుంది. పార్టీ బలహీనంగా ఉన్న రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది బీజేపీ. అయోధ్య రామమందిర అంశం, కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి కీలకాంశాలు కానున్నాయి. ఇవే కాక కమలం పార్టీ అమ్ముల పొదిలో ఉన్న ఇతర ఆయుధాలేమిటి? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ పక్కా ప్రణాళికతో దూసుకెళ్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కీలకమైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ మూడు రాష్ట్రాలను కమలం పార్టీ కైవసం చేసుకుంది. అయోధ్య భవ్య రామమందిరం ఈ ఎన్నికల్లో బీజేపీకి బలమైన ఆయుధంగా మారబోతుంది. రామమందిరం ఒక్కటే కాదు, కమలం పార్టీ అమ్ముల పొదిలో అనేక ఆయుధాలు ఉన్నాయి. ఆయా సందర్భాలను బట్టి సదరు అస్త్రాలను భారతీయ జనతా పార్టీ ప్రయోగించబోతుంది.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల విషయంతో భారతీయ జనతా పార్టీలో జోష్ పెరిగింది. తాజాగా అసెంబ్లీ ఎన్నికలు జరిగిన 5 రాష్ట్రాల్లో కీలకమైన 3 రాష్ట్రాల్లో కమలం పార్టీ విజయం సాధించింది. బీజేపీకి ఇది నిస్సందేహంగా ఘన విజయం కిందే లెక్క. కాంగ్రెస్ పాలిత ప్రాంతాలైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్లలో కూడా బీజేపీ పాగా వేయడం ఓ విశేషం. అంతేకాదు, సొంత పార్టీ అధికారంలో ఉన్న మధ్యప్రదేశ్లోనూ కమలం పార్టీ మరోసారి సత్తా చాటింది. దీంతో హిందీ బెల్ట్లో తనకు ఎదురులేదన్న నిర్ణయానికి కమలనాథులు వచ్చారు. ఈ విజయాలు ఇచ్చిన ఉత్సాహంతో 2024 లోక్సభ ఎన్నికలకు బీజేపీ సన్నద్ధమవుతోంది.
ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక విస్తారక్ అంటే పూర్తి సమయం పార్టీ కార్యకలాపాలకు వెచ్చించే నేతను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనను బీజేపీ అగ్రనాయకత్వం పరిశీలిస్తోంది. వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో 50% ఓట్లను పొందడమే లక్ష్యంగా పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. ఈ మేరకు పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కమలం పార్టీ దిశానిర్దేశం చేసింది. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 303 సీట్లు గెలుచుకుంది. అయితే ఈసారి 400 సీట్లు గెలుచుకోవాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సందర్భంగా తమకు బలమైన కేంద్రాలుగా ఉన్న రాష్ట్రాలను కమలం పార్టీ పెద్దలు గుర్తించారు. దేశవ్యాప్తంగా ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, అస్సాం భారతీయ జనతా పార్టీకి బలమైన రాష్ట్రాలుగా ఉన్నాయి. ఈ మొత్తం రాష్ట్రాల్లో 2019 ఎన్నికల్లో బీజేపీ 90% సీట్లు గెలుచుకుంది. ఈ రాష్ట్రాల్లో ఈసారి సీట్ల సంఖ్య పెంచుకోవడానికి భారతీయ జనతా పార్టీ మరింతగా శ్రమించాల్సిందే. వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలకు ప్రధాని నరేంద్ర మోడీ వ్యూహాత్మకంగా ముందుకు తీసుకువెళుతున్నారు. ఇందులో భాగంగానే 3 రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా కొత్త మొహాలను ఎంపిక చేశారు. వీరి ఆధ్వర్యంలోనే లోక్సభ ఎన్నికలకు వెళ్లాలని భారతీయ జనతా పార్టీ దాదాపుగా ఖరారైంది. రాజస్థాన్లో అయితే తొలిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన భజన్లాల్ శర్మను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసి కమలం పార్టీ హస్తినా పెద్దలు అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే ముగ్గురు ముఖ్యమంత్రుల ఎంపిక విషయంలో సామాజిక సమీకరణలను కూడా ప్రాధాన్యమిచ్చారు నరేంద్ర మోడీ. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా ఒక ఆదివాసీ, ఓ బీసీ సామాజిక వర్గానికి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి పదవి, ఇక రాజస్థాన్ పీఠం బ్రాహ్మణ వర్గానికి కేటాయించారు కమలం హస్తిన పెద్దలు. మొత్తం మీద సామాజిక సమీకరణ లెక్కల్లో తమకెవరూ పోటీకారని మరోసారి నిరూపించారు ప్రధాని నరేంద్ర మోడీ.
ఇదిలా ఉంటే వచ్చే ఏడాది జనవరి 22న అయోధ్యలో భవ్య రామ మందిర ప్రారంభోత్సవం జరగనుంది. ఈ వేడుకను లోక్సభ ఎన్నికల్లో కీలక అంశంగా మార్చుకోవడానికి ఇప్పటి నుంచే భారతీయ జనతా పార్టీ వ్యూహాలు పన్నుతోందన్న వార్తలు వినిపిస్తున్నాయి. వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలకు అయోధ్య భవ్య రామ మందిరం బీజేపీకి ఒక బలమైన అస్త్రంగా మారనుంది. దేశవ్యాప్తంగా హిందువుల ఆశయమైన అయోధ్యలో రామ మందిర నిర్మాణం ప్రధాని నరేంద్ర మోడీ హయాంలో పూర్తయింది. ఈ నేపథ్యంలో అయోధ్య రామ మందిర నిర్మాణం దేశవ్యాప్తంగా తమకు ఓట్ల వర్షం కురిపిస్తుందని కమలనాథులు భావిస్తున్నారు. రామమందిరంతో పాటు కమలం పార్టీ అమ్ముల పొదిలో అనేక అస్త్రాలున్నాయి. ఆయా సందర్భాలను బట్టి, వాటి అవసరాలను బట్టి ఈ అస్త్రాలను ఎక్కుపెట్టడానికి కమలనాథులు సిద్ధమవుతున్నారు. ఇందులో ఉమ్మడి పౌరస్మృతి ఒకటి. ఉమ్మడి పౌరస్మృతి కొత్తగా తెర మీదకు వచ్చిన అంశమేం కాదు. భారతీయ జనతా పార్టీ అజెండాలో ఉమ్మడి పౌరస్మృతి ప్రస్తావన ఎప్పటి నుంచో ఉంది. తాము అధికారంలోకి వస్తే ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తామని 2014 ఎన్నికల్లోనే కమలం పార్టీ హామీ ఇచ్చింది. ఉమ్మడి పౌరస్మృతితో ముస్లింలను కట్టడి చేస్తున్నామన్న సంకేతాలు హిందువుల్లో కలిగించి వారి ఓట్లు రాబట్టుకోవడమే అంతిమంగా ఉమ్మడి పౌరస్మృతి అంతిమ లక్ష్యం. కాగా ఇండియా పేరును భారత్గా మార్చే ప్రయత్నాలు కమలం పార్టీ అమ్ముల పొదిలోని మరో అస్త్రం. ఢిల్లీలో ఈ ఏడాది సెప్టెంబర్లో G20 దేశాల సదస్సు జరగబోతోందన్న నేపథ్యంలో భారత్ పేరు దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేసింది. G20 దేశాల సదస్సుకు హాజరయ్యే విదేశీ ప్రతినిధులకు పంపిన ఆహ్వాన పత్రాల్లో ఇండియాకు బదులు భారత్ అని ముద్రించి సంచలనం సృష్టించింది. ఆహ్వాన పత్రాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అంటూ అధికారులు పేర్కొన్నారు. అంతేకాదు, ఆహ్వాన పత్రాల్లో భారత్ the mother of డెమోక్రసీగా అధికార వర్గాలు పేర్కొన్నాయి.
తాజాగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంశాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ప్రస్తావించారు. ఈ అంశానికి సంబంధించి పండిట్ జవహర్లాల్ నెహ్రూ విధానాలపై దాడి చేసింది కమలం పార్టీ. పండిట్ నెహ్రూ విధానాలను తూర్పారపట్టి అంతిమంగా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్లో చీలిక తీసుకువచ్చి బీజేపీని బలోపేతం చేయడమే కమలనాథుల పన్నాగంగా కనిపిస్తోంది. మొత్తం మీద వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పక్కా స్కెచ్తో సన్నద్ధమవుతోంది. ఈపాటికే అనేక ఆయుధాలతో సంసిద్ధమైంది. కిందటిసారి లోక్సభ ఎన్నికలకు వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలకు ఒక మౌలిక తేడా ఉంది. ఈసారి లోక్సభ ఎన్నికలకు ఇండియా కూటమి తరపున ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే బరిలో ఉంటారు. అయితే బీజేపీ తరపున ఉత్తరాదికి చెందిన నరేంద్ర మోడీ, ప్రతిపక్షాల కూటమి తరపున దక్షిణాదికి చెందిన మల్లికార్జున ఖర్గే ప్రధాని రేస్లో ఉంటారు. ఇదొక విశేషం.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.